కోట్లాది దేవతలతో సమానమైనటువంటి గోమాత మీద కూడా ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేయటానికి ఇవాళ వైఎస్ఆర్ పార్టీ నాయకులు దిగజారుతూ ఉన్నారంటే మనం అందరం కూడా ఆలోచించాల్సినటువంటి విషయం. గోమరణాల గురించి తప్పుడు ప్రచారం, వంద ఆవులు చనిపోయినాయి అని చెప్పి ఒక తప్పుడు ప్రచారాన్ని వాళ్ళు చేస్తూ ఉన్నారు. మామూలుగా గోశాలలో దాదాపు రెండు వేల ఆరు వందల గోవులు ఉంటే అక్కడ వృద్ధాప్యం వల్ల కానీ, లేదైతే డెలివరీలో ఇబ్బందుల వల్ల కానీ, వ్యాధుల వల్ల కానీ యావరేజ్న ఒక పది ఆవులు మరి అక్కడ మరణిస్తూ ఉంటాయి. దాన్ని కూడా ఇవాళ ఒక తప్పుడు ప్రచారాలు చే చేయటానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారంటే మనం అందరం కూడా ఆలోచించాల్సినటువంటి విషయం. గడిచిన మూడు నెలల్లో వృద్ధాప్యంగా కానీ, ఏదైతే మనం చెప్పినటువంటి వ్యాధుల వల్ల కానీ నలభై ఆవులు మృత్యువాత పడితే అవన్నీ ఒకసారి చనిపోయినాయి, వంద ఆవులు చనిపోయినాయి అని చెప్పి తప్పుడు ప్రచారాలు చేస్తూ ఉన్నారంటే అది కూడా ఫోటోలు, ఎక్కడో చనిపోయినటువంటి ఆవుల ఫోటోలు తీసుకొచ్చి అవి చూపించి ప్రచారం చేయటానికి మరి దిగజారుతూ ఉన్నారంటే ఇవాళ మనం అందరం కూడా ఆలోచించాల్సినటువంటి విషయం.